హలో గైస్, నిన్న చెప్పాను కదా, మన కుబేర పూజ స్టోర్లో అయితే వినాయకులు వచ్చి ఫ్రీగా ఇస్తున్నారు. రేపు కూడా ఇస్తున్నారు. చూడండి, మీరు రావాలని కోరుతున్నాను. ఇప్పుడు అన్నగారు ఉన్నారు, అన్నగారు కూడా మాట్లాడతారు. అన్న చెప్పు, మాట్లాడండి.
జై వినాయక, జై జై వినాయక. ప్రతి సంవత్సరము వినాయక చవితి సందర్భంగా ఉచితంగా 2 రోజులు వినాయకుడిని, మట్టి వినాయకుడిని వినియోగం చేస్తున్నాము, ఉచితంగా సరఫరా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇదే సంవత్సరము ఇదే షాప్ ముందరనే కుబేరా పూజా స్టోర్స్ వనమూలికలు, ప్రొపరేటర్ సుధాకర్. అందరికీ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. మట్టి వినాయకుడినే వాడండి, కాలుష్యాన్ని నివారించండి. జై వినాయక.
జై జై వినాయక.